ఆవు వాసన చూచిన వదిలిపెట్టిన అన్నం, భోజన సత్రాలలో పిలిచి పెట్టు అన్నం, నలుగురు కలిసి పెట్టు అన్నం, వేశ్య వడ్డించు అన్నం, పెద్దలు నిందించు అన్నం, దొంగ, గాయకుడు, వడ్లవాడు, తక్ష, వడ్డివలన బ్రతుకుచున్నవాడు, యజ్ఞదీక్షితుడు, లోభి, సంకెళ్ళు పడినవాడు వీరి అన్నము, మహాపాతకుడని నింద పడ్డవాడు, నపుంసకుడు, అంకులాడి, ఆడంబరములు చెప్పుకొనువాడు వీరి అన్నం, పులియబెట్టిన పాలు, చద్ది అన్నం, వైద్యుడు, వేటకాడు, క్రూరుడు ఎంగిలి అన్నం తినువాండు, ఉగ్రకార్యాలొనర్చువాడు వీరి అన్నం, సూతకమునకై వండిన అన్నం, ఒక పంక్తియందు అందరు భుజించుచుండగా మధ్యలో ఒకడు లేచిపోయినచో ఆ పంక్తియందున్న అన్నం, మర్యాద లేకుండా వడ్డింపబడిన అన్నం, దేవతలకు నైవేద్యం పెట్టని అన్నం, భర్త పుత్రులు లేని స్త్రీ వండిన అన్నం, శత్రువు ఇంటిలోని అన్నం, పతితుల అన్నం, తుమ్మిన అన్నం, చాటున ఇతరులను తిట్టువాని అన్నం, తప్పుడు సాక్ష్యములు చెప్పువాని అన్నం, యజ్ఞఫలమును ఇతరులకమ్మువాని అన్నం, నాట్యము చేయువాని అన్నం, బట్టలు కుట్టువాని అన్నం, కృతఘ్నుని అన్నం, లోహపు పని చేయువాడు, బోయవాడు, రంగుల అద్దకము చేయువాడు, కంసాలి, వెదురు పని చేయువాడు, శస్త్రములమ్ముకొనువాడు, కుక్కలను పెంచువాడు, మద్యమమ్మువాడు, బట్టలుదుకువాడు, బట్టలకు రంగులద్దువాడు, దయలేనివాడు, ఇంటిలోనే జారపురుషుడున్నవాడు వీరి అన్నాన్ని తినరాదు.